ఉద్యమంలో చేయవలసిన వాళ్ళు ముందు భాగం వెళ్ళిపోయారు, చేయలేకపోయారు. కాంగ్రెస్ వాళ్ళు పెట్టిన కనుక మేనిఫెస్టోలో అమలు చేసిన నమ్మకం ఉంది, చేస్తామని మేనిఫెస్టోలో పెట్టారు, హామీ ఇచ్చారు. దాని తగ్గట్టు పరిణామాలు జరుగుతున్నాయి, పరిస్థితులు కూడా జరుగుతున్నాయి. అదొక ఆశాభావంగా భావిస్తున్నాము. వాళ్ళు చేసే పనిలో చేయలేకపోయారు, వీళ్ళు చేస్తున్నప్పుడు మేము వీళ్ళ వైపు ప్రయాణిస్తాం, ప్రయాణిస్తాం, పోరాడతాం. రెండు మార్గాలు ఉన్నాయి, కట్లాడతాం, దండం పెడతాం, అన్ని రకాలుగా కాదన్నప్పుడు పోరాడాల్సిన అవసరం ఉంటుంది. మేనిఫెస్టోలో పెట్టిన నమ్మకం ఖచ్చితంగా ఉంది. రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మొన్న ప్రభాకర్ గారు కలిసినాం మేము, వాళ్ళు అట్లనే చెప్పారు. ఈ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు కూడా పూర్తిగా వస్తుందని నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. మళ్ళీ ప్రజలు అన్ని కావాల్సిన డిమాండ్స్ ప్రజలకు ఉన్నటువంటి ఏదైతే చెప్పారో అవన్నీ కూడా. కాకపోతే ఏంటంటే ప్రభుత్వంలో డబ్బు లేదు. మనం ఆలోచించుకోవాల్సింది కూడా ఏంటంటే పోయిన ప్రభుత్వం అంతా ఉచ్చిపోయింది. ఈ దోలాడుకోవడం వల్ల డబ్బులు లేక వెనక ముందు వెనక ముందు వెనక ముందు జరుగుతుంది వ్యవస్థ, ప్రభుత్వ యంత్రాంగం కూడా, ఆర్థిక వ్యవస్థ కానీ ప్రతి ఒక్క వ్యవస్థలో. కాబట్టి ఏంటంటే కొంచెం వెనక ముందు మనం కూడా గమనించుకొని ఎట్టి పరిస్థితుల్లో చేస్తారని నమ్మకం ఉంది, చేయగలుగుతారని నమ్మకం ఉంది. చేయడం వల్ల, చేయకపోతే పోరాటాలే మళ్ళీ యథాస్థానంలోకి వస్తారు కూడా వాళ్ళకు కూడా తెలుసు, మనకే కాదు వాళ్ళకు కూడా తెలుసు. ప్రజలు ఎంత తెలివికల్లో ఉంటారో, ఎంత భావజాలంతో ఉంటారో ప్రజలకు అందరికీ తెలుసు దాదాపుగా. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది అని నమ్ముతున్నాం. రాని పోరాటంలో తీసుకుపోవడం కాదు. జై తెలంగాణ, జై జై తెలంగాణ.